ఇక్కడికి రావడానికి నాకు 2 డేస్ అయితే పట్టింది. ఎందుకు ఇలా అంటున్నానంటే ఫస్ట్ రోజు వచ్చాను, తిరుక్కొని వెనక్కి వెళ్ళిపోయాను. ఎంతమంది జనాలు ఉన్నారంటే అంతమంది అయితే ఇక్కడైతే ఉన్నారు. నెక్స్ట్ రోజు వచ్చాను, అస్సలు ఖాళీ లేదు. ఇంకెలాగైనా నేను వెళ్ళాలని చెప్పేసి మనుషుల మధ్యలో అయితే దూరేశాను. ఇంకా ఆయనే నన్ను ఎట్లా రమ్మని చెప్పాడేమో, ఇంకా లోపలికైతే వచ్చాను. ఎంతమంది జనం అయితే లోపలికి వెళ్ళం కానీ అబ్బా టెంపుల్ వైబ్స్ వచ్చాయి. ఎంత బాగా అనిపించిందో నాకు కూడా అస్సలు తెలీదు. అక్కడికి వెళ్ళం కానీ నా మైండ్ అంతా మర్చిపోయాను. పూరి జగన్నాథ్ థీమ్తో పెట్టారు చూడండి, ఎంత బాగుందో చూడ్డానికి. అసలు రెండు కళ్ళు అయితే చాలేదు. ఇక్కడికి రావడానికి ఎన్ని రోజులు పట్టిందో అనిపించింది, చాలా బాగుండింది. ఇంకా ఇక్కడైతే పూలతో అయితే పెట్టారు, పూలు దీపాలు కిందే వేస్తున్నారు. ఇవి మూడు, ఇంకో గణేష్ కూడా పెట్టారు. ఈ మూడు పక్క పక్కనే పెట్టారు. ఎక్కడికి వెళ్ళాలి ఫస్ట్, ఏది చూడాలో కూడా తెలియలేదు, అంత కన్ఫ్యూజ్ అయిపోయాను నేను. ఇంకా ఈ నెక్స్ట్ వీడియో అయితే అదే పెడతాను, కంపల్సరీగా చూడండి ప్లీజ్.